బోధన్ నియోజకవర్గ కాంగ్రెస్ ఖతమయిందా? సుదర్శన్ రెడ్డికి ఇప్పట్లో మంత్రి పదవి దక్కేనా అంటే అది కాస్త అనుమానమే అని అందరూ చెప్పే మాట. తమ నాయకునికి గౌరవం దక్కలేదని బోధన్ నియోజకవర్గ పరిధిలోని అన్ని మండల పార్టీ అధ్యక్షులు పదవికి రాజీనామా చేసి పీసీసీ చీఫ్ కు అందజేశారు. మాజీ మంత్రి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి కేబినెట్ లో చోటు కల్పించకపోవడంతో నియోజకవర్గ పరిధిలోని కాంగ్రెస్ పార్టీ పదవులు అనుభవిస్తున్న వారు రాజీనామా చేసి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షునికి అందజేశారు. స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో సుదర్శన్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వకపోతే కాంగ్రెస్ తరపున ఎన్నికలకు దూరంగా ఉంటామని చెప్పారు. గాంధీ భవన్ ముట్టడి చేపడతామని డీసీసీ డెలిగేట్ గంగాశంకర్ పాన్లో లోకల్ న్యూస్ తో వెల్లడించారు. మూడవ విడత అనే దానిపై నమ్మకం లేదని, ముందు స్థానిక సంస్థల ఎన్నికల ముందు మంత్రి పదవి ఇచ్చే తమ గౌరవాన్ని కాపాడాలని కోరారు. వీరి రాజీనామాల పర్వం ఎటువైపు దారితీస్తుందో మరి.
మేము హైదరాబాద్ పోయి మహేష్ కుమార్ గారిని కలిసి రాజీనామాలు ఇచ్చేసినాము. బంద్ బిల్లు.
అంటే ఎంతమంది సార్?
మేమందరం బోధన్ కాన్స్టిట్యున్సీలో మొత్తం ఆల్ మండలం నుంచి ప్రెసిడెంట్లు, ఆల్ మండల ప్రెసిడెంట్లు, బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్లు, నేను పిసిసి డెలిగేటు, జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు, మార్కెట్ కమిటీ చైర్మన్లు అందరము రాజీనామా పత్రం రాసి దాని మీద సంతకం పెట్టి అందరం ఇచ్చేసేస్తాం.
ఎందుకోసమండి సార్?
సుదర్శన్ రెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వలేదు కాబట్టి నిరసిస్తూ.
అంటే మూడో దఫాలో అవకాశం ఇస్తామని బుజ్జగించినట్టు సమాచారం
అని చెప్తున్నారు. కానీ మూడో విడతల్లో ఇవ్వకుండా మాకు లోకల్ బాడీ ఎలక్షన్ ముందట ఇచ్చేయాలా, లేకపోతే మనకు నిర్వీర్యమవుతుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఇచ్చేసి.
అంటే పిసిసి చీఫ్ నుండి ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది సార్? పిసిసి చీఫ్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది మీకు?
మేము 100% ప్రయత్నం చేస్తున్నాం, మీ శాసనసభ్యులకు తొందరనే ఇస్తామని చెప్పి చెప్పారు.
ఇప్పుడు మీ భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది సార్?
మేము మళ్ళా 3 రోజులలో మళ్ళీ ప్రణాళిక చేసి పెద్ద ఎత్తున పోయి మళ్ళీ గాంధీ భవన్లో మీనాక్షి నటరాజన్ని, సీఎం గారిని, పిసిసి అధ్యక్షుల్ని మళ్ళీ కలుస్తాం. కలిసి మా డిమాండ్ ఆయన ముందర పెడతాం.
ఒకవేళ అప్పట్లో జరగకపోతే ఏం చేస్తారు సార్? ఇప్పుడు మీరున్న డెడ్ లైన్ ప్రకారము పిసిసి స్పందించకపోతే
అప్పటికి లోకల్ బాడీ ఎలక్షన్ వస్తాయి కాబట్టి లోకల్ బాడీ ఎలక్షన్లలో ఎవరి ఇష్టాన్ని ప్రకారం వాళ్ళు అందరము యునానిమస్ని మేము కాంటాక్ట్ చేయొద్దు పెద్ద నాయకులు మేము అని డిసైడ్ చేసుకుంటాం.